నారాయణపేట్ జిల్లా కాంగ్రెస్ పార్టీ నూతన అధ్యక్షుని ఎంపికలో భాగంగా నాయకులు, కార్యకర్తల అభిప్రాయాలను సేకరించడానికి నారాయణపేట్ నియోజకవర్గం ఏ బ్లాక్ పరిధిలోని నారాయణపేట్ టౌన్, రూరల్, దామరగిద్ద మండలాల సమావేశం పట్టణంలోని సివిఆర్ భవన్లో జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ప్రశాంత్ కుమార్ రెడ్డి గారి అధ్యక్షతన జరిగింది.
కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ మాట్లాడుతూ కార్యకర్తల కష్టంతోనే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని, మేమందరం ఈరోజు ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రులుగా ఉన్నామంటే అది మీ అందరి చలవేనని చెప్పారు. ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే ఇంత వయసులో కూడా కార్యకర్తల సంక్షేమం, అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తున్నారని అన్నారు. ప్రతిపక్ష నేత మన ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ కార్యకర్తలకు పెద్దపీట వేయాలని, కార్యకర్తల కోసం పనిచేసే నాయకులనే రాబోయే రోజులలో జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చాలా కీలక పాత్ర పోషించబోతున్నారని, అటువంటి పదవులలో సమర్థులు, పార్టీని బలోపేతం చేసే వారికి అవకాశం ఇవ్వాలని చెప్పారన్నారు. అందుకని మీరందరూ మీకు అందుబాటులో ఉండి పార్టీ బలోపేతం కోసం పనిచేసే నాయకులను జిల్లా అధ్యక్షులుగా సూచించాలని చెప్పారు.
కార్యక్రమంలో ఏఐసిసి అబ్జర్వర్ గా చాలా సీనియర్ నాయకులు, ఎంతో అనుభవం గల వ్యక్తిని ఏఐసిసి వాళ్ళు ఈ నారాయణపేట్ కి, మహబూబ్ నగర్ కి ఏఐసిసి నుంచి అబ్జర్వర్ గా పంపించి ఇక్కడ విచ్చేసిన, ముఖ్య అతిథిగా విచ్చేసిన కె నారాయణ స్వామి గారికి, ఈ యొక్క డిస్టిక్ కి నారాయణపేట డిస్టిక్ ప్రెసిడెంట్ అయిన ప్రశాంత్ రెడ్డి గారికి, నాతో పాటు పిసిసి అబ్జర్వర్ గా విచ్చేసిన ఉస్మాన్ షాకీర్ గారికి, ఇక్కడ సుధాకర్ అన్న గారికి, మిగతా పెద్దలందరికీ, ఇక్కడ విచ్చేసిన నాయకులు, కార్యకర్తలకు నా యొక్క హృదయపూర్వకంగా నమస్కారం. మనందరికీ తెలుసు, ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీ, చాలా సంవత్సరాల నుంచి ఉన్న పార్టీ ఏదైనా ఉందంటే కాంగ్రెస్ పార్టీ. భారతదేశానికి స్వతంత్రం తీసుకొచ్చిందంటే కూడా, వచ్చిందంటే కూడా అది కాంగ్రెస్ పార్టీ ద్వారానే వచ్చింది. అలాంటి పార్టీలో మనం అందరం ఉండడం మన అదృష్టం. అలాంటి పార్టీ సంఘటన సృజన అభియాన్ కార్యక్రమం తీసుకోవడం, ఆ అభియాన్లో భాగంగా డిసిసి ప్రెసిడెంట్ నియామకాలు చేయడం, ఆ డిసిసి ప్రెసిడెంట్ ఇన్ని సంవత్సరాల నుంచి పార్టీని నడిపించేది 140 సంవత్సరాలు అయిందన్నా కూడా భారతదేశానికి స్వతంత్రం వచ్చిందన్నా, ఇప్పుడు మనం ఎక్కడైతే ఉన్నామో ఈ తెలంగాణ రాష్ట్రం కూడా ఇచ్చింది ఎవరైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి అలాంటి పార్టీ నడుస్తుందంటే కేవలం మీ అందరి ద్వారానే, మనందరి ద్వారానే, కార్యకర్తలు, నాయకుల ద్వారానే ఈ పార్టీ ఇన్ని విజయాలు సాధించింది. ముందు ముందు కూడా విజయాలు సాధించాలి. దేశంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తికి మేలు జరగాలంటే అది కాంగ్రెస్ పార్టీతోటే జరుగుతుంది. కాబట్టి మనందరికీ తెలుసు, మన ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి టు కాశ్మీర్ వారికి పాదయాత్ర చేసి అనేక మంది సమస్యలు తెలుసుకొని, అనేక మంది అవసరాలు ఏముందని తెలుసుకొని, వారు మొన్నటి ఎలక్షన్లో కూడా దాదాపు ప్రధానమంత్రి అయ్యే పరిస్థితిలో ఉండే, కానీ ఓటు చోరీ చేసి మోదీ గారు ఓట్ చోరీ ద్వారా ఎక్కడెక్కడ మనం గెలుస్తామో అక్కడక్కడ వేరే రాష్ట్రం నుంచి వేరే వాళ్ళ నుంచి తీసుకొచ్చి ఓట్లు నమోదు చేసుకొని వారు గెలవడం అయింది. ప్రజాస్వామ్యంలో భారత రాజ్యాంగంలో ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాలు పరిపాలించాలి. కానీ ఈ రోజు దేశంలో ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాలు కాదు, దొంగ ఓట్లతోటి పరిపాలన జరిగే పరిస్థితి ఉంది. ఇలాంటి పరిస్థితి నుంచి పరిస్థితి విముక్తి చేసి ప్రజలకు సుపరిపాలన ఇవ్వాలని వారి ప్రయత్నం ఎంతో చేస్తున్నారు, మన అందరికీ తెలుసు. అటు లీడర్ ఆఫ్ అపోజిషన్ గా వారు చేస్తున్నారు. ఏఐసిసి ప్రెసిడెంట్ మల్లికార్జున్ ఖర్గే గారు కూడా ఈ వయసులో కూడా పార్టీకి దేశానికి ఎంతో సేవలు చేస్తున్నారు. అలాంటి గొప్ప వాళ్ళున్న పార్టీ మన పార్టీ. నిన్ననో మొన్ననో మనం అందరం చూసినాం, రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ తీసుకొచ్చింది కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే. ఏ ప్రభుత్వం ఉన్నా ఇష్టరాజ్యం చేసి వెళ్ళిపోయే వాళ్ళు, ఒక సిస్టమైజ్ ఉండేది కాదు, అకౌంటబిలిటీ ఉండేది కాదు, ఎవరు ప్రశ్నిస్తే జవాబు ఇచ్చే వాళ్ళు కూడా లేకుండే, ప్రతి విషయం కూడా జవాబు ఇయ్యాల ప్రజలకు అనే ఉద్దేశం కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ తీసుకొచ్చిరంటే మన ప్రభుత్వంది మన పార్టీది ఎంత చిత్తశుద్ధో ప్రజలందరికీ, దేశ ప్రజలకు తెలుసు. ఈ రోజు అలాంటి గొప్ప పార్టీ నిర్మాణంలో బలోపేతం చేయడానికి ఇంతమంది కార్యకర్తలే ముఖ్యులు కాబట్టి అలాంటి కార్యకర్తలని డిసిసి ప్రెసిడెంట్లు సెలక్షన్ చేసే దాంట్లో ప్రధాన పాత్ర గౌరవం ఇవ్వాలనే ఉద్దేశమే ఏఐసిసి నుంచి కర్ణాటక నుంచి వారు రావడం, పిసిసి నుంచి మేమందరం వచ్చి ఇప్పుడు 4 రోజుల నుంచి ఉన్నాం, ఇంకా కూడా 4 రోజులు ఉన్నామంటే దీనికి ఇంత ఇంపార్టెన్స్ ఉంది, మీరు అందరూ అర్థం చేసుకోవాలి. మీరు లేకుంటే పార్టీ లేదు, మీరు లేకుంటే నేను ఎమ్మెల్యేగా లేను, ఈ రోజు ప్రభుత్వాలు లేదు. ఎవరున్నా కూడా మీరు కష్టాల ఫలితమే మేము ఎమ్మెల్యే. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కూడా ఒక సుపరిపాలన అందిస్తున్నారు మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అంటే అది కార్యకర్తలదే శ్రమ, కృషి ఫలితమే. కాబట్టి ఇలా రాష్ట్ర ప్రజలందరూ సంతోషంగా ఉన్నట్టే కూడా మీరందరూ లేకుంటే పార్టీ లేదు. మీరందరూ కోరుకున్న వ్యక్తి కులం కావచ్చు, మతం కావచ్చు, ఎవరు చేస్తే మీ అందరినీ కలుపుకపోయి ఈ యొక్క జిల్లాని బలోపేతం చేస్తారు, మనందరినీ సమానం పరుచుకొని ముందుకు తీసుకెళ్తారు. పార్టీని బలోపేతం చేయడంతో పాటు రానున్న రోజుల్లో ఏ ఎలక్షన్ ఉన్నా కూడా మనము ప్రజలకు సేవ చేయాలంటే ఎన్ని రోజులు మనం కండ వేసుకున్నా, జెండా పట్టుకున్నా, ఎంత తిరిగినా కూడా మనం ప్రభుత్వంలో అధికారం ఉన్నప్పుడే ప్రజలు కోరుకునే విధంగా మనం సేవ చేయొచ్చు, వాళ్ళ అవసరాలకు అనుగుణంగా మనం డెవలప్మెంట్ చేయొచ్చు. మనం గెలిస్తేనే అన్ని సక్సెస్ అవుతుంది కాబట్టి గెలవడానికి కూడా మనకు మంచి డీసీసీ ఉంటేనే అవుతుంది. ఇప్పుడు ప్రశాంత్ రెడ్డి గారు పర్ఫెక్ట్ చేస్తున్నారు, అయినా కానీ వారు టర్మ్ అయిపోయినాక మళ్ళీ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ ఉన్న ఎంతమంది వచ్చిన దాంట్లోకి కూడా ఎవరు కూడా మీకు అర్హత ఉంది, నేను కూడా పార్టీని బలోపేతం చేస్తా అంటే మీరు కూడా అప్లికేషన్ పెట్టొచ్చు. దీంతో పాటే మరీ ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఇక్కడ టోటల్ ఎవరు కూడా మీరు ఇచ్చిన అప్లికేషన్ కావచ్చు, దాంతో పాటు మీరు ఎవరు కావాలన్నా కూడా చాలా కాన్ఫిడెన్షియల్ ఉంటది. మేము కూడా ఉండం, పిసిసి అబ్జర్వర్ వచ్చినా కూడా మేము ఎవరు కూడా ఉండరు. మీరు 1 to 1 మాట్లాడతారు. మీరు మాట్లాడిన ప్రతి మాట వారికి, మల్లికార్జున్ ఖర్గే గారికి, రాహుల్ గాంధీకి తెలుస్తుంది, మీనాక్షి నటరాజన్ గారికి తెలుస్తుంది. మరి ఎవరికి తెలియని పరిస్థితి పిసిసి వారికి తెలుస్తుంది. మీరు కోరుకున్న వ్యక్తి డిసిసి ఉంటారు కాబట్టి మేమందరము పార్టీని బలోపేతం చేయడానికి ఇక్కడ వచ్చాము. మీరందరూ సహకరించి మీరు కూడా గ్రూపులు కూడా మాట్లాడుకోవాలి. గ్రూప్ చర్చలు చేసుకున్నప్పుడు కూడా ఎవరైతే కరెక్ట్ ఉంటుందో తెలుస్తుంది. కాబట్టి మీరు గ్రూప్ డిస్కషన్ తో పాటు ఇండివిజువల్ గా ఎవరైతే పెద్దవాళ్ళు కలుస్తున్నారో వారు కలిసే ముందు మీ గొంతుకై వారు, మీ అందరి గొంతుకై ఇక్కడ డిసిసి ప్రెసిడెంట్ వస్తారు. కాబట్టి ఈ యొక్క పార్టీ నిర్మాణంలో నన్ను కూడా భాగస్వామ్యం చేసినందుకు పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారికి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఏఐసిసి మొత్తం ఎంటైర్ పెద్దలందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మన రాష్ట్రంలో ఎవరైతే పరిపాలిస్తున్నారో వారు ఇదే జిల్లాకు చెందిన వారు, అలాంటి జిల్లాకు మేము కూడా అబ్జర్వర్ వచ్చినందుకు మాకు చాలా సంతోషం ఉంది. మీరు కూడా చాలా కష్టపడుతున్నారు. ఖచ్చితంగా రానున్న రోజుల్లో ప్రతి అర్హులైన వారికి నామినేటెడ్ పోస్ట్ కావచ్చు, వారు కోరుకున్న సముచిత స్థానం మేమందరం కల్పిస్తామని కూడా మీకు మాట ఇస్తూ మీ అందరితో సెలవు తీసుకుంటాం.